నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం చెర్లో యడవల్లి గ్రామంలో మొదటిసారిగా P4 కార్యక్రమానికి అధికారులు శ్రీకారం చుట్టారు. గిరిజన కాలనీకి చెందిన కత్తి జ్ఞానమ్మకు దాతల సహకారంతో RDO B Pavani, housing board అధికారులు, మండల టీడీపీ నాయకులు ఇంటి నిర్మాణానికి భూమి పూజలో పాల్గొన్నారు. ఆర్డీఓ బి పావని టెంకాయ కొట్టి భూమి పూజను ప్రారంభించారు. కలెక్టర్ హిమాన్షు శుక్లా సహకారంతో జిల్లాలో మొట్టమొదటిసారిగా ఈ పథకం గృహ నిర్మాణం ప్రారంభించడం హర్షణీయమన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రవేశపెట్టిన P4 కార్యక్రమంలో భాగంగా గౌరవ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సహకారంతో మరియు గౌరవ కలెక్టర్ గారి సహకారంతో ఈరోజు బంగారు కుటుంబమైన జ్ఞానాంబ ఇంటి నిర్మాణం కోసం శంకుస్థాపన చేయడం జరిగింది.
కాన్స్టిట్యున్సీలో సెలెక్ట్ చేశారు. దాంట్లో ఈ జ్ఞానం అనే ఇంటికి ఫస్ట్, నాకు తెలిసి జిల్లాలో ఫస్ట్ P4లో సెలెక్ట్ చేసిన వాళ్ళకి ఫస్ట్ హౌస్ కట్టడానికి ఇదే మొదలు పెట్టడం జరిగింది. మేడం గారి ఆధ్వర్యంలో మన కలెక్టర్ గారు ఇది దానికోసంగా దాన్ని ఈరోజు శంకుస్థాపన చేసి ఇల్లుని పూర్తి చేసేదానికి ప్లాన్ చేస్తాం.
ఎడవల్లి, నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం. మాకు ఆర్డీఓ మేడమి సహాయం చేసింది. ఒక స్థలం ఇచ్చారు ఆర్డీఓ మేడమి. నాగేశ్వరరావు సార్ ఏమో మేకలు తీసి ఇచ్చారు. 10,000 డబ్బులు కూడా ఇచ్చారు మాకు కొట్టం వేసుకోమని. ఇంకా స్థలం కూడా ఇప్పుడు హౌసింగ్ కూడా కట్టిస్తున్నారు. పెద్ద అధికారులు అందరూ వచ్చి చేశారు.